Hello guys, welcome back to Chinnu fashions and blogs అండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజు బ్లాగ్ ఏంటంటే ఇది వచ్చేసి మనకి ఉగాది అయిన నెక్స్ట్ డే రోజు అనమాట. మంచిగా ఇట్లా మొత్తం ఇట్లా కలర్స్ పూసుకొని బాగా ఎంజాయ్ చేసాం.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజు.
నేనైతే ఫస్ట్ టైం అనమాట ఈరోజు కలర్స్ పూసుకోవడము. ఈ పెళ్ళైన 10 ఇయర్స్ నుంచి కూడా ఇప్పుడే అనమాట ఫస్ట్ టైం కలర్స్ పూసుకోవడము. భలే ఎంజాయ్ చేసినాను నేనైతే, అందరికీ పూసి మంచిగా ఎంజాయ్ చేసినాను అనమాట. ఇక్కడైతే మా పాప వాళ్ళ ఫ్రెండ్కి అయితే కలర్స్ పూస్తుందన్నమాట. మంచిగా అయితే నిజంగా చాలా బాగుంటుందన్నమాట. ఉగాది అయిన మరుసటి రోజు ఇక్కడ అందరూ ఇలానే సెలబ్రేట్ చేసుకుంటారు. ఇంకా నాన్ వెజ్కి వస్తే వేరే వేరే ఇంకా అంటే మనకి పల్లెటూర్లు ఉంటాయి కదా, మంచి పల్లెటూర్లు, అక్కడైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మొత్తం నాన్ వెజ్జే ఉంటుందంట. అది కూడా నాన్ వెజ్ ఒక వెరైటీ కాదు, ఒక 5-6 వెరైటీస్, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్ని వెరైటీస్ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. మా అత్త అయితే చెప్పింది నాకు. ఇంకా మేమైతే 2 వెరైటీస్ అయితే తెచ్చినామన్నమాట, చికెన్ తర్వాత మటన్ అయితే తెచ్చున్నాము. ఇంకా చేసేసినాక ఈ హోలీ అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా పిల్లలందరూ ఇక్కడ మంచిగా సెలబ్రేట్ చేసుకుంటుంటే వీడియో క్యాప్చర్ అనేది చేస్తూ ఉన్నాను. బాగుంటుందన్నమాట, ఇది ఒక ఎంజాయ్మెంట్. అంటే కొందరు హోలీ రోజు సెలబ్రేట్ చేసుకుంటారు కదా, కానీ మనం తమిళనాడులో వచ్చేసి ఉగాది అయిన మరుసటి రోజు హోలీ అనేది సెలబ్రేట్ చేసుకుంటారు అనమాట మంచిగా. ఎందుకంటే మనకి న్యూ ఇయర్ ఉగాది అయిన తర్వాతే వస్తుంది కాబట్టి ఇంకా వీళ్ళు ఎందుకు కలర్స్ పూసుకుంటారంటే ఇంకా అదొక సెలబ్రేషన్ అనమాట. వీళ్ళకి అప్పటి నుంచి అట్లా అలవాటు అయిపోయింది. నాకు అది ఏంటి ఏమి అని నాకు సరిగ్గా తెలియదు.
ఇంక ఇక్కడ కలర్స్ ఎన్ని తెచ్చినా కూడా సరిపోవట్లేదని చెప్పేసి మా ఆయన అయితే పంచుతూ ఉన్నాడు. అంతలోపల నేను మెల్లిగా ప్లాన్ వేస్తున్నాను అనమాట రంగులు పూయడానికి. పిల్లలైతే మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు. ఇంకా కలర్స్ అంటే తెలిసిందే కదా, భలే ఎంజాయ్ చేస్తున్నారనమాట మొత్తము రంగులు పూసుకొని. ఇంకా నేను కూడా సరే ఎలాగోలా ఎంజాయ్ చేద్దాం ఫస్ట్ టైం కదా అని చెప్పేసి మంచిగా అయితే డే మొత్తం హాఫ్ డే అంతా మేము బాగా ఎంజాయ్ చేసినాం అనమాట. ఎంజాయ్ చేసి ఇంకా మంచిగా తిన్నాము. ఇంట్లో మొత్తం నాన్ వెజ్ అనమాట. తినేసి మంచిగా ఎంజాయ్ అయితే చేసినాము. నేను ఇక్కడ వెనక నుంచి వచ్చి కొడదాం అనుకున్నాను అనమాట. వెనక నుంచి కొట్టి తప్పించుకొని వెళ్ళిపోదాం అనుకుంటే నాకే సడన్గా వేసేసినాడు. అయినా తప్పించుకోలేకపోయాను అనమాట. సరేలే ఎట్లాగో పడిపోయింది కదా అని చెప్పేసి మళ్ళీ కొద్దిగా కలర్ అయితే రాయించుకున్నాను. రాయించుకున్నాక కూడా చాలా కలర్ అయితే వేసేసినారనమాట మా ఈ పిల్లలు, తర్వాత ఇంకా మా పక్కన వాళ్ళంతా. కానీ క్యాప్చర్ చేయలేకపోయాను అనమాట. పిల్లలు ఇంకా వాళ్ళ పాటికి వాళ్ళు ఆడుతున్నారు, వీడియో రికార్డ్ చేయడానికి కూడా ఎవరు లేరు అని చెప్పేసి ఇంకా నేను అయ్యింది అయ్యింది నేనే రికార్డ్ చేసుకుంటూ పెడుతున్నాను అనమాట. మీ పక్క కూడా మీ సైడ్ కూడా ఇలా ఎంజాయ్ చేస్తారా? అంటే ఉగాది తర్వాత ఎలా ఎంజాయ్ చేస్తారు ఉగాది నెక్స్ట్ రోజు? మా సైడ్ అయితే ఉగాది నెక్స్ట్ రోజు ఇలానే ఉంటుందన్నమాట. ఉగాది రోజు మాత్రము కొంచెం నార్మల్గా పూజలు, తర్వాత చనిపోయిన వాళ్ళకి బట్టలు పెట్టడము అలా అయితే ఉంటుంది. నెక్స్ట్ ఉగాది మరుసటి రోజు అయితే ఇలా ఉంటుందన్నమాట. మంచిగా ఎంజాయ్ చేస్తారు మా సైడ్ అయితే. మంచిగా బెట్టింగ్స్ ఆడడము, బెట్టింగ్స్ అంటే ఇట్లా దయాలాట ఆడడము, తర్వాత ఇంకా ఏదన్నా వేరే గేమ్స్ అలాంటివి మంచిగా ఆడతారనమాట.
అంతా ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటారనమాట. ఈరోజు మొత్తం ఇలానే ఉంటుంది. గుడ్లు కొట్టుకుంటారు, తర్వాత ఇట్లా కలర్స్ పూసుకుంటూ ఉంటారు, భలే ఎంజాయ్ చేస్తారనమాట ఈరోజు ఫుల్. మొత్తం అంటే నాన్ వెజ్జే అనమాట. ఈరోజు ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా నాన్ వెజ్జే ఉంటుంది. ఉగాది అయిన నెక్స్ట్ రోజు అంతా ఇట్లే ఉంటుంది అనమాట. మా ఆయన చూడండి ఎట్లున్నాడు. నేను పూస్తా కొంచెము.
<laughs>
ఇంకా ఇక్కడైతే మా అత్తకు అనుకోకుండా కలర్స్ అనేది వేసేసినాను అనమాట. ఫస్ట్ టైం నేనే వేసినాను మా అత్త కలర్.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఎప్పుడో ఒకసారి ఎంజాయ్ చేస్తాం కదా, అందరూ ఎంజాయ్ చేయాలని చెప్పేసి మా అత్తకు కూడా కలర్లు అనేది వేసేసినాను. ఇంకా పక్కన మా రిలేటివ్స్ ఉన్నారనమాట, వాళ్ళకు కూడా వేసేసినాను. కానీ క్యాప్చర్ చేయలేకపోయినాను అనమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అంటే వేపించుకోరు కదా, అలా మెల్లిగా దొంగగా వెళ్ళి వేసేసినాను అనమాట కలర్స్ అనేది. కానీ క్యాప్చర్ చేయలేకపోయినాను. ఇంకా పిల్లలు ఆడుతూ ఉన్నారు, క్యాప్చర్ చేయడానికి కూడా ఎవరు లేరని చెప్పేసి ఇంకా ఉన్న వీడియోని నేను తీసినాను అనమాట. పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఉంటే మంచిగా చూసుకొని ఇంకా కొంతసేపు ఎంజాయ్ చేసినారు. తర్వాత వాటర్ మొత్తం పోసుకున్నారనమాట. వాటర్ మొత్తం పోసుకొని భలే ఎంజాయ్ చేసినారు పిల్లలు అయితే, మామూలుగా ఎంజాయ్ చేయలేదు. ఇంకా కాలనీ పిల్లలు మొత్తం వచ్చారనమాట మా ఇంటి దగ్గరికి. వచ్చి ఇంకా మంచిగా వాటర్ అంతా వేసుకొని ఎంజాయ్ అనేది చేసినారనమాట. ఇక్కడ మా ఇంటి దగ్గరే అనమాట. వేరే అక్క కలర్ కొట్టడానికి మెల్లిగా వెళ్తూ ఉంటే ఆ అక్క చూసేసిందనమాట. చూసేసినాక ఇంకా పరిగెత్తుకొని వెళ్ళినా కూడా ఆ అక్క దొరకలేదనమాట. ఇంకా సో ఇలాగే అనమాట రిలేషన్స్ ఉన్నవాళ్ళు, అంటే మామ వరుస ఉన్నవాళ్ళు, మరదలు వరుస ఉన్నవాళ్ళు ఇట్లా మంచిగా అయితే ఎంజాయ్ చేశారనమాట కలర్స్ అనేది పూసుకొని. ఇంక ఇక్కడ చూడండి పిల్లలు అయితే మామూలుగా హంగామా చేయలేదు. ఇంకా ఉన్న వాటర్ అంతా మంచిగా వేస్ట్ చేస్తూ భలే ఎంజాయ్ చేసినారనమాట పిల్లలు. ఇంకా మీరు ఎలా ఎంజాయ్ చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను పెడుతూ ఉంటాను. Thanks for watching. Bye అండి.